పరం శాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణ పాయింట్స్. సమయానుసారంగా పిల్లల యొక్క స్థితి ఏకీరసంగా ఉండాలి. మీకు ఈ స్థితి బేహదు వైరాగ్య వృత్తి కలిగినప్పుడే వస్తుంది. అనగా ఇంటికి వాపస్ తిరిగి వెళ్ళాలి అనే ఒకే ఒక దీక్షలో ఏకీరసంగా ఉండటం. ఈ ప్రపంచంలో ఉంటూ పిల్లలైన మీరు ఈ ప్రపంచంలోని ప్రతి ఒక్క ఆత్మ ఎడల అనగా అపకారి పైన కూడా ప్రేమ, దయ, కళ్యాణకారి భావన ఉండాలి. ఎందుకంటే ఈ సమయంలో ఆత్మలు వారి వారి పాత్ర ప్లే చేస్తూ ఉన్నారు. ఎంతెంతగా వారిపైన దయ, కరుణ అనేది ఉంటూ ఉంటుందో వారు పరివర్తన అవుతారు. మీ లోపల శాంతి మరియు పవిత్రతా శక్తి పెరుగుతూ ఉంటుందో అంతంతగా దేవి దేవతలు, తొమ్మిది లక్షల బేహద్దాత్మలు భవిష్యత్తులో మీకు సమీపంగా వచ్చేవారు ఆటోమేటిక్గా మీకు సమీపంలోకి వస్తారు. ఇంకా వీరికంటే తక్కువ కేటగిరీ ఆత్మలు అయితే లేటుగా బాపు కనెక్షన్లోకి వస్తారు. ఎందుకంటే వీళ్ళు వారి యొక్క సంస్కారానికి వశీభూతమై మీకు దూరంగా ఉంటున్నారు. అయినప్పటికీ మీ యొక్క శుభ భావన, శుభ కామన యొక్క కారణంగా వాళ్ళు మిమ్మల్ని శ్రేష్ఠ ఆత్మలుగా భావిస్తారు. వాళ్ళు మిమ్మల్ని మాకంటే గొప్పవారుగా, ప్రపంచానికే అతీతమైన వాళ్ళుగా భావిస్తూ ఉంటారు. ఇలాంటి పరివర్తన అదంతట అదే జరుగుతుంది. కనుక మీరు ప్రతి ఒక్క ఆత్మ యొక్క సంస్కార స్వభావాన్ని పరిశీలించుకుంటూ దాని అనుసారంగా వారి సంబంధ సంపర్కంలోకి రండి. ఎందుకంటే ముందే వారి పాత్రను తెలుసుకొని శుభ భావన, శుభ కామనతోటి బిందు పెట్టండి. బిందు బాపు యొక్క సాంగత్యంలో కూర్చోండి. ఇలాంటి ఆత్మల గురించి ఏ ఒక్క సంకల్పము వ్యర్థంగా నడిపించవద్దు. ఎందుకంటే మీరు విశ్వ కళ్యాణకారి ఆత్మలు. మీకు ముందే సంబంధ సంపర్కంలోకి వచ్చే ఆత్మల యొక్క కళ్యాణం చెయ్యాలి. మీరు నాలెడ్జ్ఫుల్గా అయ్యి స్వయం పైన అటెన్షన్ పెట్టుకొని మిమ్మల్ని మీరు చూసుకోండి. నా మన్ బుద్ధి ఎక్కడెక్కడికి వెళ్తుంది అని మీరు పవర్ఫుల్గా అయ్యి బాపుతోటే మన్ బుద్ధిని నడిపిస్తూ బాపు యొక్క డైరెక్షన్ అనుసారంగా పురుషార్థం చేయండి. మీరే విజయీ ఆత్మలు. ప్రజెంట్లో ఉండండి. పాస్ట్ జరిగిపోయిన దానికి ఫుల్ స్టాప్ పెట్టండి. ప్రజెంట్ని బట్టే ఫ్యూచర్ చాలా చక్కగా ఉంటుంది. అచ్చా, పరం శాంతి, నమస్తే.